హరి ఓం. షష్టానువాకం. నమో జ్యేష్ఠాయ చ కనిష్టాయ చ. విద్యా ఐశ్వర్యం మొదలైన వాటన్నిటిలో పెద్దవాడు, విద్యాదులు లేని వారిలో చిన్నవాడు, అనగా ఆయనే పండితుడు, ఆయనే పామరుడు. నమ పూర్వజాయ చ పరజాయ చ. ప్రపంచం పుట్టుక ముందు ఉన్నవాడు పూర్వజాయ చ, పరజాయ చ ప్రపంచం నశించే సమయంలోనూ అగ్ని రూపంలో ఉండేవాడైన శివునికి నమస్కారము. నమో మధ్యమాయ చ చాపకల్పాయ చ. దేవ మనుష్య ఆదిత్య మొదలైన రూపాల్లో ఉన్న శివుని కొరకు, బాలుని రూపంలో ఉన్న శివుని కొరకు నమస్కారం. అంటే సృష్టికి లయానికి మధ్యలో ఉన్న స్థితి మధ్యమయం. సో సృష్టికి ముందు ఉన్నవాడు, సృష్టి తర్వాత ఉండేవాడు, సృష్టి జరిగే సమయంలో ఉండేవాడు అయినటువంటి ఈశ్వరునికి నమస్కారము. మన ఈ సృష్టి అనేది ముందుగా హిరణ్యగర్భ అనే ఒక అండాకారం నుంచి మొదలై ఆ తర్వాత వచ్చినటువంటి మొట్టమొదటి రూపము ఈశ్వర అనేటటువంటి ఆలోచనాపరమైన రూపం. ఆ ఈశ్వరు నుంచి వచ్చిన విరాట్ పురుషుడే శ్రీమన్నారాయణుడు. ఆ శ్రీమన్నారాయణుడి స్థితి కారకుడుగా ఈ సృష్టి మొత్తాన్ని చూస్తూ ఉండగా తిరిగి ఆ మొత్తం సృష్టిని లయం చేసుకునేవాడు ఆ పరమేశ్వరుడే. అలా ఆ పరమేశ్వరుని గురించి చెప్పేదే ఈ షష్టమనువాకం. మనము కార్తీక మాసంలో మొదలుపెట్టాము. కార్తీక మాసంలో పూర్తి చేద్దాము అనుకుంటే అది అలా అవటం లేదు. కాబట్టి ఇక నుంచి రోజుకి రెండు లేదా మూడు శ్లోకాలు మాత్రమే తీసుకుంటూ ఈ యొక్క యజ్ఞాన్ని మార్గశిర మాసం మార్గశిర మాసం, పుష్యమాసం, అలాగే మాఘమాసంలో శివరాత్రి వరకు పొడిగించుకుంటూ శివరాత్రి నాటికి ఈ నమక చమక యజ్ఞాన్ని పూర్తి చేయాలని భావిస్తున్నాను. హర హర మహాదేవ, నమో నారాయణ. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ నమః.